మబ్బు. అపార్ట్మెంట్లో ఇంతకంటే ఆకాశం కనబడదండి. నల్లని మేఘాలు.
కాస్త గట్టిగానే వర్షం పడుతుంది. ఈ టైంలో ఏమన్నా వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా. ఇంట్లో అందరూ ఉన్నారు మగాళ్ళు. కాస్త స్పైసీగా ఏమైనా తినడానికి వెళ్ళమంటే పాపం వాళ్ళు మాత్రం ఏం వెళ్తారండి బయటికి. అందుకని ఇంట్లోనే అటుకులు ఇవన్నీ రెడీగా ఉంటాయి కదండి. నిమిషంలో హెల్తీగా మనమే చేసి పెట్టేయచ్చు. అటుకులు వేయించేసాను. ఉల్లి తరుగు. ఈ కాలంలో మాత్రమే వచ్చే మామిడి అల్లం అండి, భలే ఉంటుంది ఇది. అల్లమే కానీ మామిడికాయ ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర పుదీనా తరుగు. అటుకులు వేరుశనగగుళ్ళు బాగానే వేగిపోయాయి కాబట్టి ఇంకా స్పైసెస్ అన్నీ యాడ్ చేసేస్తాను. కొంచెమే కారం, తగినంత ఉప్పు, ఇంట్లో చేసుకున్న మసాలా. ఇవన్నీ మనం ఎంత తింటే, మన పిల్లలు ఎంత తింటే అంత అండి. ధనియాల పొడి ఇది కాస్త ఎక్కువ వేసుకున్న కారం ఉండదు, ఫ్లేవర్ బాగుంటుంది. ఒక్కసారి కలుపుదాం. ఇవన్నీ పౌడర్ ఫార్మేషన్ కాబట్టి దీనికి ఇలా ఒక్కసారి వేయించేసి, ఇంట్లో కారబుంది ఉందండి, మిరపకాయ బజ్జీ అవి వేస్తారు కానీ దానికంటే ఇదే బెస్ట్. కారబూంది కూడా వేసుకొని ఒక్కసారి కలిపేస్తే, అటుకులు కలర్ తక్కువగా ఉన్నాయనుకోవద్దు, ఇవి రాగి అటుకులు. రాగి అటుకుల వల్ల కాస్త కలరు డార్క్గా అనిపిస్తుంది. ఉల్లిపాయలు కాస్త చిన్నగా వేసుకుంటే బాగుంటాయి. కావలిస్తే ఇంకా తింటామంటే ఇంకా వేసుకోవచ్చు. ఇది అసలైందండి, భలే అసలు చాలా నచ్చుద్ది ఆ ఫ్లేవర్, వెరీ సూపర్ ఫ్లేవర్ అన్నమాట. అల్లంలో ఉన్నంత పీచు అస్సలు ఇందులో ఉండదండి.
ఇంకా కావలసిన వాళ్ళు టమోటాలు అవన్నీ వేసుకుంటారు, కానీ ఇంక కొంచెం ఎక్కువ వేసుకుందాం, ఎందుకంటే ఇది కాస్త హార్డ్ కదా. కొత్తిమీర పుదీనా ఎప్పుడు పొట్టకి గ్యాస్ రాకోకుండా అజీర్ణం లేకుండా చేస్తాయండి. ఎందుకంటే ఇదంతా ఆయిల్ లేని ఫార్మేషనే కాబట్టి ఈ వేరుశనగ పెగుళ్ళు మసాలా వల్ల ఏమన్నా కాస్త ఘాటు అనిపిస్తే కనుక దానివల్ల మనకి మన పొట్టలో ఏమీ గడబిడ లేకుండా చక్కగా అరిగిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క నిమ్మకాయ చెక్క, పెద్దదే కదా. ఈ పులుపు కూడా మన ఇష్టం అండి. నీకు కావాలా? కొంచెమే చేసాం మేము, పెట్టం అంతే. రుచికరమైన మిక్చర్ ఇంట్లోనే చూసారా ఎంత తేలిగ్గా అయిపోయిందో. ఇది నేను ఒకసారి చేత్తో కలుపుతాను. నిజంగా అసలు ఎంత గుమగుమ వాసన వస్తుందో. చల్లగా ఉన్నప్పుడు చేసుకు తినండి హ్యాపీగా, బయట కాదు ఇంట్లోనే హెల్తీగా ఆరోగ్యంగా.